హలో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు నేను మసాలాలు ఏమీ వేయకుండా, టమాటోస్ కూడా యూజ్ చేయకుండా ఓన్లీ ఆనియన్స్తోనే నేను గుడ్డు పులుసు అయితే చేశానండి. ఎలా చేశాననేది మీ అందరికీ చూపిద్దామని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే నేను ఏమేం వేశాననేది మీకు అర్థం కాదు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారనుకో నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. మనము గుడ్డు పులుసు కానివ్వండి, ఏ పులుసు అయినా సరే చేసేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే ఈ పౌడర్ వేశారనుకోండి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పులుసు కర్రీస్ అన్నిటిలోకి యూజ్ చేసుకోవచ్చు. ఏంటి అనేది చూపించాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే కనుక మీకు అర్థమవుతుంది. అయితే నేను ఇక్కడ మూడు కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి. వీటిని కోటింగ్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు వేయించుకోవాలండి. కొంచెం ఎక్కువ కొంతమంది అయితే ఎక్కువ వేయిస్తారు, నేనైతే ఇక్కడ ఎక్కువ అయితే వేయించట్లేదు. ఎలా వేయించినా కానీ పులుసు అయితే బాగుంటుందండి. నాట్లు అయితే గుడ్లకి ఎక్కువగా పెట్టుకున్నారనుకో పులుసు కొంచెం లోపల దాకా వెళ్ళటానికి వీలుంటుందన్నమాట. పైన పైన పెట్టారంటే కనుక జస్ట్ మామూలుగా వరకే పులుసు అనేది అంత లోపలికి వెళ్ళదు. మామూలుగా మాత్రం ఎగ్ నార్మల్గానే ఉంటుంది. కొంచెం ఎక్కువ నాట్లు అయితే పెట్టుకోండి, పులుసులోకి వెళ్ళి మొత్తము గుడ్డు అనేది మంచిగా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. కోడిగుడ్లు ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులో నేను ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నానండి. వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా, అంటే మనకి ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా నేను ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నాను. ఇందులో ఇంకేం వేయం కదండి, కాబట్టి ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నారంటే మీకు చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. తీప తీపి వస్తుందేమో అని అయితే అనుకోవద్దండి. ఎక్కువ ఆనియన్స్ వేస్తే కొంచెం తీయగా అయిపోతుంది కూర అని అయితే అనుకోవద్దు. కొంచెం పులుసు కూర కదండి, మనం ఏమీ వేసుకోం కాబట్టి ఆనియన్స్ ఈ మాత్రం వేయకపోతే అస్సలు బాగుండదన్నమాట. ఇందులోనే పసుపు కూడా వేసుకొని మంచిగా అనేది ఆనియన్స్ వేయించేసుకోవాలండి. పసుపు కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కారం అనేది మనకి సరిపడా వేసుకోవాలన్నమాట. పులుసు కూరలోకి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది. నూనె కానివ్వండి, కారం కానివ్వండి, ఎక్కువ వేసుకుంటేనే మనకి కూర టేస్ట్గా ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఈ రకంగా చేసుకుంటే అలా పాడవకుండా ఉంటాయి. కాబట్టి నేను దీనికి తగ్గ కారం అయితే వేసుకున్నాను. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము కాబట్టి ఇంకాస్త ఎక్కువనే వేసుకుంటాను.
ఇలా వేసిన తర్వాత కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఏంటి పులుసు అని చెప్పి వాటర్ యాడ్ చేస్తున్నాను అని అనుకుంటున్నారు కదా, ఆనియన్స్ అనేది మంచిగా కుక్ అవటం కోసం అని చెప్పి ముందు నేను వాటర్ అని యాడ్ చేసుకున్నాను అండి. ఇప్పుడు నేను ఇందులోకి చింతపండు గుజ్జునైతే వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే చింతపండు అప్పటికప్పుడు నానపెట్టుకొని పులుపు అయితే తీసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ నేను ఇలా పులుసు కూరలు బాక్స్ అయి పెడతాను కదండి ఈయనకి. ఎక్కువ శాతం పులుసు కూరలు అవి చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అని చెప్పి నేను ఒక రెండు మూడు రోజులకి సరిపడేటట్టుగా చింతపండుని గుజ్జు తీసుకొని పెట్టుకుంటాను అనమాట. దాన్ని కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసుకొని మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకపెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. అదే నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. మీరు అలా కాదు అనుకుంటే కనుక పులుపు కూడా వేసుకోవచ్చు. అది బాగా మరిగిన తర్వాత ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని మనం ముందుగా వేయించుకున్న కోడిగుడ్లు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా అయితే దగ్గరికంటా వచ్చేంత వరకు కూడా మనము దీన్ని ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇందులో ముందు పచ్చిమిరపకాయలు వేసుకోలేదు కదా, ఇప్పుడు అనేది వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ముందు ఆయిల్లో వేయించే కన్నా ఇలా వేస్తే కనుక తినేటప్పుడు పచ్చిమిరపకాయలు కూడా తినొచ్చు అనమాట. పుల్ల పుల్లగా అవి కూడా చాలా బాగుంటాయి. ఇందులో బ్యాలెన్సింగ్ కోసం అని చెప్పి నేను బెల్లం అనేది కొంచెం యాడ్ చేస్తున్నానండి, మరీ ఎక్కువైతే కాదు. పులుపు కూరలు ఎప్పుడు కూడా మనము బెల్లం యాడ్ చేసుకుంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయి అన్నమాట. అతిగా పులుపు ఉండదు, అలా అని స్వీట్ అనేది ఎక్కువ ఉండదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను అని చెప్పిన పౌడర్ అయితే ఇదేనండి. ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది ఏంటి అంటే మెంతిపిండి అండి, వేయించి పెట్టుకున్న మెంతిపిండి అనమాట. వేయించుకొని పొడి కొట్టుకొని పెట్టుకున్నాను. ఇలా పులుసు కూరలోకి మీరు మెంతిపిండి వేస్తే కనుక ఆ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, ఎందుకంటే టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసు కాబట్టి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా మూత పెట్టుకొని దగ్గరికి అయిన తర్వాత నేను దించేసుకుంటానండి. మెంతిపిండి అనేది దించుకునే రెండు రెండు మూడు నిమిషాల ముందే వేసుకోవాలండి. ముందు నుంచి వేసుకుంటే కనుక చేదొచ్చేస్తుంది. ఎక్కువ కూడా వేసుకోకూడదు, చాలా అంటే చాలా తక్కువ. కూరని బట్టి మనం మెంతిపిండి వేసుకోవాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. ఇలా దగ్గరికంతా అయిన తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. నేనైతే దించేసుకుంటానండి. ఎగ్ కర్రీ అయితే నాకు చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.